పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనములు చదువుకుందాం. తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. వారు భోజనం చేయుచుండగా ఆయన్ను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి తన చేతికి సమస్తము అప్పగించ అప్పగించెననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగు కడుగుటకును తాను కట్టుకుని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకొందువని అతనితో చెప్పగా, పేతురు, నీవెన్నడను నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించును. ఆమేన్.
ఒకటో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనం చదువుకుందాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూదా తా తామారునందు పెరేసును జెరహును కనెను, పెరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమినాదాబును కనెను, అమినాదాబు నయస్సోనును కనెను, నయస్సోను సల్మానును కనెను, సల్మాను రాహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఒబేదేదును కనెను, ఒబేదేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
కూడా అంకిత మమతను మా ప్రభ వారి యొక్క నా ప్రభ నా తండ్రి మరి నిస్సహాయ స్థితిని తెలుసుకుని నిన్ను ఆరాధించవచ్చిన ఆ బిడ్డలు ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే జ్ఞానం కలుగచేయండి ప్రభ నా తండ్రి. నీ సన్నిధికి రాకపోవడం ద్వారా ఎన్ని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారో తెలుసుకున్న బిడ్డలు పశ్చాత్తాపం మీరు దయచేయండి. మీరు ఎవరినైనా దేవా నా ప్రభ నా తండ్రి పశ్చాత్తాపడితే క్షమించే దేవుడు. దేవా పశ్చాత్తాపడని యూదా భయంకరమైన పరిస్థితిలో ఎలా అయ్యాడో ఆ పరిస్థితిని గుర్తు చేసుకుని ఇస్కరియోతు యూదా లాంటి భ్రష్ట మనస్తత్వానికి నా తండ్రి భ్రష్ట స్థితికి వెళ్ళిపోకుండా జ్ఞానం కలుగచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ చదవన లేఖన భాగం ఆశించి విరిచి మా అందరి జీవితాల్లో మీరు ఫలింపచేయను గాక. వాక్యమును వాక్యంతో మీరు మార్చండి ఆయన. వాక్యం బయలు వెళ్ళుచున్నప్పుడే ఆత్మీయ మానసిక శారీరక రుగ్మత నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ద్వారా స్వస్థపరచండి, వాక్యం ద్వారా బలపరచండి, వాక్యం ద్వారా స్థిరపరచండి, వాక్యం ద్వారా పడిపోయిన వారిని లేవనెత్తండి, వాక్యం ద్వారా చెడును అసహించుకునేలా మీ కృపాస్థానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ద్వారా రోషం ద్వారా దేవుని బిడ్డలుగా మీకు సాక్షిగా సాధగా ఉండటానికి మీ కృపాస్థానం దయచేయను గాక. అలాగే నా తండ్రి మా స్టూడెంట్ నా ప్రభా జీవన్ యొక్క వివాహం కూడా నీకు మహిమకరంగా జరిగిస్తున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అద్భుత రీతిగా కరుణాపీఠంలోకి వచ్చిన బిడ్డను మీరు జీవితాన్ని సెట్ చేస్తున్నారు. దేవా ఒక్కసారి మీ సన్నిధిలోకి వస్తే దేవా ఎన్ని సంవత్సరాలుగా ఆ బిడ్డ సంబంధాలు చెడిపోయాయి, కానీ నా తండ్రి అద్భుత రీతిగా మీరు చేసిన మేళ్లకు ఉపకారాలకు జీవిత పర్యంతాలకు సాక్షిగా ఉండటానికి మీ కృపాంశాన్ని దయచేయను గాక. అలాగనే మా స్టూడెంట్ మా ప్రభ రాజు కూడా జ్ఞాపకం చేసుకొని పూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ఈ సమయం అందు మా ప్రభ నా తండ్రి మరి ముఖ్యంగా డాక్టర్ బాబు నాకు నా తండ్రి నేను కుమారుడికి ఇచ్చిన స్వస్థత బట్టి మేము స్తుతిస్తున్నాం. డాక్టర్ బ్లెస్కి ఇచ్చిన స్వస్థత బట్టి మేము స్తుతిస్తున్నాం. చిన్న పిల్లలు మీ నామం మీ రక్తం ప్రోక్షించండి తండ్రి స్తోత్రం. దేవా అలాగనే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డ విజయ్ కూడా మీ జ్ఞానం వివేకం దయచేయండి. రెగ్యులర్ గా మీ సన్నిధిలో వచ్చి ఆశీర్వాదం పొందుకోవడానికి మీ కృపాంశాన్ని దయచేయండి తండ్రి స్తోత్రం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మనం చేర్చబడినామా లేదని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒకటి. రెండవది, యేసుక్రీస్తు వంశాలలో చేర్చబడిన వారు ఎవరు, వాళ్లకు ఏమి ఆధిక్యతలు ఉన్నాయి. మూడవది, యేసుక్రీస్తు వంశాలలో చేర్చబడకపోతే వారు ఎవరు. ఇక్కడ మనము పదమూడవ అధ్యాయంలో చదివించుకున్నాం. పదమూడవ అధ్యాయంలో ఎవరున్నారు?
పేతురు, యోహాను.
ఏమ్మా పదమూడవ అధ్యాయంలో ఎవరున్నారు? శిష్యులు. తల్లిదండ్రులు లేరు ఇక్కడ. ఎవరున్నారు చెప్పండి? ఎంతమంది శిష్యులు ఉన్నారు? మీద ప్రశ్న జవాబు, మీరే జవాబు. పన్నెండు మంది శిష్యులు. పన్నెండు మంది శిష్యులలో క్రీస్తు వంశావళిలో చేర్చబడిన వాళ్ళు ఎవరు?
పదకొండు మంది ఉన్నారు. యూదా ఇస్కరియోతు క్రీస్తు.
సూపర్ చెప్పింది. దానికి రీజన్ చెప్తారా? ఎలాగ ప్రూఫ్ చేయాలి నిజంగా వాళ్ళు క్రీస్తు వంశావళిలో చేర్చబడినారు అనడానికి రుజువేంటి?
తగ్గించుకొని ఒకరికొకరు పాదాలు కడుక్కుంటారు.
ఏమో తప్పించుకొని
తగ్గించుకొని ఒకరికొకరు పాదాలు కడుక్కుంటారు.
తగ్గించుకొని ఒకరికొకరు దేవుని మాటకు లోబడి ఉన్నారు.
ఇంకా ఇంకా వీళ్ళు క్రీస్తు వంశాల్లో చేర్చబడ్డానికి ప్రూఫ్ సువార్త ప్రకటించినారు, నిజమే. ఇంకా ఇంకా
యూదా ఇస్కరియోతు క్రీస్తు దగ్గర ఉండకుండా
ఆ ఇది ఎప్పుడు వాళ్ళు క్రీస్తు దగ్గరనే ఉన్నారు. ఎంతవరకు ఎంతవరకు ఉన్నారు?
మరణం వరకు.
వాళ్ళ మరణం వరకు, యేసయ్య మరణం వరకు కూడా. కొంచెం పేద తప్పు చేసినాడు కానీ మళ్ళీ పశ్చాత్తాపడ్డారు. కానీ ఇస్కరియోతు యూదా అలా కాదు. అందుకని ఇస్కరియోతు యూదా ఎవరి వంశావళిలో చేర్చబడలేదు.
యేసుక్రీస్తు.
ఇప్పుడు మీరందరూ ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఎప్పుడు క్రీస్తుతో అనుసంధానమై ఉన్నారా? ఉంటే క్రీస్తు వంశావళి, లేదంటే ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా క్యారెక్టర్ ఏంటంటే సగం దేవుడు సగం లోకం, అంటే కొంచెం అటు కొంచెం ఇటు. ఆ అపోస్తలుల కార్యం ఇరవై అధ్యాయంలో వాడు ఇక్కడ యేసయ్య మాట వింటున్నాడు, మళ్ళీ ఎక్కడ ఉంటున్నాడు? కిటికీ దగ్గర, కిటికీ దగ్గర. అంటే అలాంటి జీవితంలో ఉండే వాళ్ళు స్థిరంగా ఉండలేరు, ఖచ్చితంగా పడిపోతారు ఏదో ఏదో ఒక రోజు. దానికి రుజువు ఇస్కరియోతు యూదా. తర్వాత అబ్షాలోము దానికి రుజువు, కింగ్ సౌలు దానికి రుజువు. కింగ్ సౌలు కూడా మొదట ఆత్మ పొందుకున్నాడు, కానీ ఆరంభం సరిగా ఉంది, అంతము సరిగా లేదు. నేను గురువారం రోజు పవన్ చెప్పినాడు కదా, కింగ్ సొలొమోను యొక్క ఆ ఆరంభం బాగా ఉంది, ఆత్మీయమైన ఆరంభం, ఆశీర్వాదాలు వచ్చినాయి. కానీ అంతము ఆత్మీయంగా లేదు కాబట్టి ఏమైపోయింది? పతనం అయిపోయినాడు. అంటే కొంతకాలము దేవునితో ఉండి ఎంతలో ఎంతగానో దేవునిలో ఆనందించి జ్ఞానంతో, అంటే దైవ జ్ఞానం కానివ్వండి, ఒకవేళ అన్ని విషయాల్లో జ్ఞానం కానివ్వండి, అది దేవుడిచ్చిన జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని యూజ్ చేసుకొని మంచిగా సామెతల గ్రంథం రాశాడు, చాలా మందికి రాజ్యంలో మంచి చేశాడు. తర్వాత ఆ యొక్క స్త్రీల యొక్క మాట విని తన యొక్క పతనం భయంకరం. ఆత్మీయంగా ఇంత ఎదిగినా కూడా వేస్ట్ అయిపోయింది. చివరిన బ్రతుకు సరిగా లేదు. ఈ యొక్క రాత్రి కాల సమయమందు నవంబర్ మనం చివరిలో మనం ఉంటున్నాం. నీ బ్రతుకు చివరిలో ఎలా కాబోతుందో ఒక్కసారి ఆత్మ పరిశీలన. ఇంతవరకు చేసిందంతా కూడా కొలాప్స్ అయిపోయింది. ఇంతవరకు చేసినటువంటి జ్ఞానం, షేబ దేశం రాణి వచ్చింది, హీరాము వాళ్ళందరూ కూడా ఎంతెంత ఎంతెంత మరి బహుమానాలు ఇచ్చారు. ఎన్ని వచ్చినా కూడా అన్ని ఏమన్నాడు, తనకు తానే ఒప్పుకున్నాడు, తప్పు ఒప్పుకున్నాడు, వ్యర్థము వ్యర్థము వ్యర్థము. కానీ యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట మానవ కోటికి విధి అని ప్రసంగి అయినటువంటి సొలొమోనే రాస్తాడు. భయం భక్తి లేక పడిపోయాడు. పడిపోయాడు కాబట్టి అతను పడిపోయిన విధానంలో మీరు పడిపోకుండా భయము భక్తి కలిగి ఎల్లప్పుడూ ఉండండి. ఒక రోజు వచ్చి ఒక రోజు రాకుండా, సగం వచ్చి సగం రాకుండా, సగం సగం భక్తి ఏమైపోతుంది అంటే ఫెయిలియర్స్ వస్తాయి. ముప్పై ఐదు మార్కులు వస్తేనే పాస్, ముప్పై నాలుగు వస్తాయి. మరి మీకు ముప్పై నాలుగు, ముప్పై ఐదు, అరవై, ఎనభై మీరే వేసుకున్న మార్కులు, మీ మార్కులు మీకే. ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఆరున్నరకు వచ్చిన వాళ్ళకందరూ కూడా హండ్రెడ్కి హండ్రెడ్. పిల్లలు పాడుతుంటే ఎంతమంది అక్కడ ఇన్స్పిరేషన్ అయ్యి ఈరోజు ఐదు మంది వచ్చినారు. హల్లెలూయా,
హల్లెలూయా.
వాళ్ళకి నేను ఏం చెప్పాలా, నేర్చుకోండి అని కూడా చెప్పాలా, వాళ్ళ వాళ్ళ నేర్చుకొని వచ్చి చెప్పినారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా, ఇది ఒక్కరు ఎవరైనా కూడా ఆబ్సెంట్ అయినారనుకోండి, దేవుడు ఐదు మందిని పంపిస్తాడు. నా నేను టీచర్గా ఉన్నప్పుడు నా స్టూడెంట్స్ కూడా ఎవరైనా వేరే విధానంలో పోయి హై స్కూల్లో బాగా చెప్తారు, ఇంగ్లీష్ మీడియంలో బాగా చెప్తారు అని ఒక్కరు తీసుకుపోయినాడు అనుకో, వాళ్ళకి దేవుడు ఐదు మంది పంపిస్తాడు. మళ్ళీ పోయినాడు ఫెయిల్ అయిపోయినాడు, వాడు బతికింగ్ అంతే. ఎందుకు చెప్తున్నాను అంటే దేవునికి విరోధంగా రూపమైన ఆయుధం ఏమైంది? వర్ధిల్లదు. ప్రతి విద్యార్థి కోసం, మాతో ఉన్న విద్యార్థులందరి కోసం ప్రార్థన పెట్టాం. రీసెంట్ గా ఎన్ని సంబంధాలు అంటే అబ్బాయికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏమో, థర్టీ ఫైవ్ ఇయర్స్ మా స్టూడెంటే జీవన్ అని చాలా ప్రపోజల్ చూసింది వాళ్ళమ్మ, అందరు అన్ని ఫెయిల్ అయిపోయాయి. అద్భుత రీతిగా సెట్ అయింది పెళ్లి కూడా. ప్రార్థన చేయండి. నేను ఒక రెండు మూడు ప్రపోజల్ కూడా చెప్పిన, కానీ వాళ్ళు కూడా అమ్మాయి ఎవరినో పిక్ చేసుకున్నారు అన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ ఇస్కరియోతు యూదా యేసైతే ఎప్పుడు లేడు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తున్నాడు. ఎప్పుడు వచ్చే జీవితంలో ఎవరైతే ఉండాలో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా అయిపోతారు. అలాగనే కింగ్ సోలో ఇక సొలొమోను రాజు బత్షెబ దేవుని యందు భయభక్తి కుమారుగా పెంచింది. తండ్రి కూడా దేవుని యందు భయభక్తి కుమారుగా సొలొమోను విషయంలో జాగ్రత్త వహించినాడు. మిగతా వాళ్ళని గద్దించి బుద్ధి చెప్పాల. సొలొమోనుకైతే గద్దిస్తాడు. ఏమని గద్దిస్తా అంటే, చూడు నేను దేవుని దగ్గర ఒక ఆజ్ఞ తీసుకున్నాను, దేవుడు కూడా నాకు ఒక ప్రామిస్ చేశాడు, నీ పిల్లలు మానక నేను నియమించిన కట్టడలను అనుసరించి పరిశుద్ధంగా జీవించి నన్ను హత్తుకొని ఆనుకొని జీవిస్తే సింహాసనం మీద ఎప్పుడు ఉండాలి. కానీ వాళ్ళు నా కట్టడలను ఎప్పుడైతే మీరుతారో అప్పుడు నేను కూడా నా నిబంధన తొలగిపోయి వారికి ఉన్న బ్లెస్సింగ్స్ అన్ని శాపంగా మారుతాయి. అట్లనే మారింది. సొలొమోను యొక్క కుమారుడు ఎవ్వరు ఆశీర్వదించబడలేదు. ఇలాంటి కాల సమయంలో క్రీస్తు వంశావళిలో చేర్చ వీళ్ళు క్రీస్తు వంశావళిలో చేర్చబడడానికి రుజువు ఏంటి అంటే, ఏ క్రీస్తు వంశావళి అంటే యేసు నామంలో బ్యాప్టిజం తీసుకొని మరి రక్షణ పొంది పాప క్షమాపణ పొంది పరిశుద్ధాత్మతో నింపబడి పరిచర్య చేసిన వాళ్ళందరూ క్రీస్తు వంశావళిలో చేర్చబడతారు. వాళ్ళు ఎవరైనా ఇక్కడ యూదులని గ్రీసు దేశస్థం లేదని పౌలు చెప్పారు. యేసైన శిరస్సుగా ధరించిన వాళ్ళందరూ కూడా క్రీస్తులోకి వచ్చిన వాళ్ళందరూ కూడా క్రీస్తు వంశావళి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ క్రీస్తు వంశాల్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే పన్నెండు గోత్రాలకు ఈ శిష్యులు తీర్పు తీరుస్తారు. మిగతా లెక్కలేని జన సమూహం క్రీస్తు వంశాలలో చేర్చబడిన వాళ్ళు మిగతా వాళ్ళకి అందరికీ కూడా అన్యులకు తీర్పు తీరుస్తారు. అర్థమవుతుందా మీకు? అర్థమైంది కదా? మీరు క్రీస్తు వంశాలలో చేర్చబడితే, ఉదాహరణ మీ వీధిలో ఎవరైతే యేసయ్యకు విరోధంగా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు తీర్పు తీరుస్తారు. ఖచ్చితంగా దేవుడు నాకు కొంతమందిని చెప్పాడు, నువ్వు ఆ రోజు నీ మీద దోషారోపణ చేయి ప్రతి వానికి నేర స్థాపన చేస్తావు, తీర్పు తీస్తాను వాళ్ళందరికీ. ఆల్రెడీ నేను తీర్చా కొంత, కానీ భయంకరమైన తీర్పు, లాస్ట్ జడ్జిమెంట్ ఉంటుంది కదా, అది నువ్వు తీర్చేదానిగా ఉంటావు. కారణం నాకు విరోధంగా వింపబడిన ఆయుధము వర్ధిల్లదు, వర్ధిల్ల లేరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం ఒక మాట ఎవరికైనా ఇస్తే మాటకు మనం కట్టుబడాలి. ఈ పేతురు వీళ్ళందరూ కూడా యేసయ్యకు మాట ఇచ్చారు ఇక్కడ, ప్రభువా నువ్వు నా పాదాలు కడుగుతావా? కడగకూడదు అంటారు. అంటే నేను కడగకపోతే నీకు నాలో ఏం లేదు, పాలు లేదు. కడిగితే మీరు పవిత్రులు. పవిత్రులైన వాళ్ళు ఎప్పుడు యేసుని అంటి పెట్టుకొని ఉంటారు, విడిచిపెట్టారు, విడిచిపెట్టలేరు వాళ్ళు. తలకిందులుగా సిలువ వేసే వరకు పేతురు ఎన్ని కష్టాలు పన్నాడు, పౌలు ఎన్ని కష్టాలు పన్నాడు, శిష్యులందరూ, యాకోబు మొదట హతసాక్షిగా అయిపోయాడు. హతసాక్షులు అయ్యే వరకు ప్రభుని వెంటాడున్నారు కాబట్టి వాళ్ళందరూ క్రీస్తు వంశాలలో చేర్చబడ్డారు. ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఎవరి అనుసంధానంలో ఉందంటే లోకస్తులైన అన్న కయప వీళ్ళ మాట విన్నారు. శరీరాశ, నేత్రాశ, జీవం, లోకము ఎప్పుడో ఒకసారి యేసు దగ్గరికి వస్తారు అప్పుడప్పుడు ఏం జరుగుతుందో అని. అపవాది కూడా ఇటు అటు ఇటు అటు తిరిగి సభ జరిగేటప్పుడు వెళ్ళి యోబు నీతివంతుడైన యోబు గురించి ఏం చేసింది? దోషారోపణ. కానీ దేవుడు మరలా యోబుకు రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. కాబట్టి ఈ సమయం దీంట్లో చాలా ఉంది ఇన్నర్ మీనింగ్. అయితే మనకి ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఈ యొక్క విషయంలో వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళు పన్నెండు గోత్రాల్లో ఉన్నా కూడా వాళ్ళందరూ మారి, అంటే ఎవరి ద్వారా మారుతున్నారు వాళ్ళు అంటే పేతురు ఈ పన్నెండు మంది శిష్యుల ద్వారానే వీళ్ళు భూదిగంతములకు సాక్షులుగా ఉన్నారు. వీళ్ళ అందుకే వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడి యేసయ్య వాళ్ళకు ఒక అధికారం ఇచ్చాడు. మీరు వెళ్ళి సమస్త జనులు అంటే ఇశ్రాయేలు పన్నెండు గోత్రంలో ఉన్న వాళ్ళు అన్యులు అందరూ కలిసి క్రీస్తు వంశాలలో చేర్చబడాలి. క్రీస్తు వంశాలలో చేర్చబడిన వాళ్ళందరూ కూడా ఎవరైతే క్రీస్తుకు వ్యతిరేకంగా వేరుగా, వ్యతిరేకం అంటే ఖచ్చితంగా మళ్ళీ ఒకటి చెప్తా రుజువు ఏంటంటే యేసయ్యని ప్రేమించే వాళ్ళు దేవుని పిల్లలు ప్రేమిస్తారు, గౌరవిస్తారు, మాటకు కట్టుబడతారు చివరి దాకా. నేను ఇందాక కొంతమంది ఈరోజే గుర్తు చేసుకున్నాను, ఎవరో అడిగినారు కొంతమంది పిల్లలు వాళ్ళు చాలా బ్లెస్సెడ్ అయిపోయినారంటే, అవును వాళ్ళు వివాహం వరకు ఎప్పుడు నన్ను విడిచిపెడతారు, వివాహం వరకు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ ఇల్లు ఉన్నా కూడా స్కూల్కు వెళ్ళడము ఐదున్నర, ఐదుకు ఎంతకో వెళ్తారు, ఐదున్నర వరకు వాళ్ళ ఇల్లు అంతే. ఐదున్నర నుంచి నా దగ్గరనే, మళ్ళీ నైట్ అంతా పోయి భోజనం చేసుకొని మళ్ళీ తొమ్మిదిన్నరకంతా మళ్ళీ వచ్చేస్తారు. తొమ్మిదికి పోతారు, చర్చిలో ప్రార్థన అయిపోతుంది కదా, పోతారు, మళ్ళీ భోజనం చేసుకొని మళ్ళీ పొద్దున్నే ఐదుకు ప్రేయర్ అయిపోయినాక ఆరుకు మళ్ళీ తీసుకోవాలి. అంతవరకు నా అందుకే అందరికీ ఉద్యోగాలు, అందరికీ మంచి జీవితం, అందరికీ సొంత గృహాలు, అంటే వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు. ఈ పన్నెండు మందిలో పదకొండు మంది ఏసైతో పాటు ఉన్నారు కాబట్టి ఏసైకి ఇచ్చిన బ్లెస్సింగ్స్ వాళ్ళు ఏం చేసుకున్నారు? పొందుకున్నారు.
కొంత మధ్య మధ్యన ఎవరైతే పోయారో వాళ్ళు మధ్య మధ్యన సఫర్ అయినారు. ఉదాహరణ ఎవరినో చెప్పను నేను, మన మధ్య ఉన్న వాళ్ళలో చెప్తా. రత్న ఎంత ఇచ్చింది కదా, ఆ పాప అనింది, అక్క నాలుగు సంవత్సరాలు నేను వేరుగా అయితే నలభై సంవత్సరాల బాధ నాకు పెట్టాడని. అవునా మరి నలభై సంవత్సరాల బాధ నాకు అనుభవించినా నేను. ఎందుకు చెప్తున్నా అంటే ఇస్కరియోతు యూదా జీవితం వద్దు మనం వంశావళిలో చేర్చబడ్డాం. పేతురు తప్పు చేశాడు, క్షమాపణ చెప్పుకున్నాడు. ఏసయ్యతో అను అనుసంధానం, ఏసై కంటే ఏసై అన్నాడు, నువ్వు ఇంతగా పశ్చాత్తాపడుతున్నావు కాబట్టి నాకంటే ఎక్కువ బ్లెస్సింగ్స్ నేను నీకు ఇస్తాను. అందుకనే క్రీస్తు వంశావళిలో చేర్చబడి వాళ్ళందరూ కూడా తీర్పరగా ఉన్నారు. తీర్పు తీర్చకుడి అని ఎవరిని అంటున్నాడు ఆ మాట? అన్యులు. క్రీస్తులో లేని వాళ్ళు తీర్చకూడదు. క్రీస్తు వంశావళిలో లేని వాళ్ళు తీర్పు తీర్చకూడదు. మనుషులుగా ఉండే వాళ్ళు తీర్పు తీర్చకూడదు. ఆత్మ సంబంధులు పరిశుద్ధులు. అందుకే పరిశుద్ధులైన వాళ్ళు మాత్రమే తీర్పు తీర్చాలి. అందుకే తొంభై ఒకటి మన పద్మలో చూస్తే వాళ్ళకి ఏ అధికారం ఇచ్చాడంటే పాములను తేళ్లను ఎత్తి పెట్టగల శక్తి. పాములు నీ దగ్గరికి వచ్చాయంటే అవి మనకు హాని చేయవు, వాటి తల మనమే చితగొడతాం. తేలు తల మనమే చితగొడతాం. పాములు తేళ్ళు అంటే అక్కడ పాముల గురించి తేలు గురించి రాయలేదు. ఆ పాము తేలు అన్నమాట పాము లాంటి విషసర్పాలు నీ దగ్గరికి వస్తారు, వాళ్ళు నీకు హాని చేయాలనుకున్నారా వాళ్ళ తల చిదిగుట్టుకుంటారు. తేలు నీకు తెలియకుండా వెనకాల కొండితో ఏమైనా హాని చేయాలి, నేను బాధ పెట్టాలనుకున్నా దాని బ్రతుకు అంతే. పాములను తేలను ఎత్తి పెట్టగల శక్తి అంటే అవి నీకు హాని చేయవు, నీకు విరోధంగా ఏ ఆయుధం లేదు, దాని తల నువ్వే చిదగొడతావు, ముక్కలు ముక్కలుగా చేసి కాల్చి పడేస్తావు. అందుకనే పదహారు మార్కు పదహారులో తేటగా ఆ మాట రాశాడు. పాములను తేలను ఎత్తి పట్టగల శక్తి అంటే సైతాన్ తల పట్టుకుని గిరగిర గిరగా కొట్టేసి దాని తల చిదగొట్టేస్తావు అనేది అర్థం అక్కడ. దాని పాములంతా కాళ్ళ కింద అంట. తొంభై ఒకటి పదమూడు చదవండి, కీర్తన తొంభై ఒకటి పదమూడు.
నేను సింహములను నాగుపాములను త్రొక్కెదవు,
సింహములను అంటే వాళ్ళు బయటికి మనుషులాగా ఉంటారు, లోపల క్రూర మృగాల్లాగా ఉంటారు. మనస్సు మంచి మనస్తత్వం కాదు, వాళ్ళకు మేలు చేసే మనస్తత్వం కాదు. మేలు పొందుకుంటారు కానీ కీడు చేసే నేచర్. మన ద్వారా మేలు పొందుకుంటారు, మన కీడు చేసే నేచర్ ఉంటారు. అలాంటి వాళ్ళు సింహం. ఈ సింహము ఎంతమంది మేలు చేసినా వాళ్ళు చంపాలనే ఆలోచన లేదు. ఏదో కొన్నే మంచిగా ఉంటాయి. దానియేలు దగ్గర ఉన్న సింహాలు కొన్ని పాములే మంచిగా ఉంటాయి, అన్ని పాములు విష సర్పాలే. అందుకే ఇక్కడ సింహములను వాళ్ళు ఏమన్నాడు?
నాగుపాములను త్రొక్కెదవు.
తొక్కెదవు. Thank God. నాకు ఆ పదం భలే భలే నచ్చింది ఈరోజు. ఎందుకో ఎక్కువ దేవుడు అదే పదాన్ని నాతో చూపించాడు. విష సర్పాలాంటి వాళ్ళందరినీ చితక తొక్కావు. ఇప్పుడు చాలా మందిని తొక్కావు, ఇంకా తొక్కబోతున్నావు అన్నావు, ఇంకా తొక్కుతావు అంటే వాళ్ళందరికీ కూడా ఫెయిలియర్స్ అవుతారు. నువ్వు చూస్తావు, వింటావు, వాళ్ళ బ్రతుకులు అనేది ఏంటి అనేది నీ చెవులో నువ్వు వింటావు. పదే పదే రిపీట్ అయింది నాకు ఆ వర్డ్. ఆ వర్డ్ పదే పదే చెప్పాడు తండ్రి అయిన దేవుడు. ధ్యానం చేస్తూ ఉంటే ఆయన ధ్యానం చేస్తున్నాడు, నువ్వు చూస్తావు వాళ్ళ బ్రతుకులు ఎంత భయంకరంగా తయారవుతాయో నువ్వు చూస్తావు అన్నాడు.
నేనన్నా ప్రభా ఒకవేళ తెలిసి తెలియక చేస్తే వాళ్ళకి ఇస్కరియోతు యూదా అని శిక్ష విధిస్తావా? మరి వాళ్ళు తప్పు ఒప్పుకోలేదు కదా, అంతే భ్రష్టత్వానికి అప్పగించేశా. నన్ను కూడా అఖిల్ ప్రాణం చేసింది. నేను చెప్పలా, నేను చెప్పకుండానే అఖిల్తో దేవుడు మాట్లాడినాడు. ఈ రోజు మళ్ళీ నాకు మాట్లాడినా అంతే. నేను ఇవన్నీ చెప్పక ముందే అఖిల్ ప్రార్థన మీరు వినింటే మీకు అర్థమైపోతుంది. మేము ఎప్పుడు దూరం కాకూడదు దేవా ఎప్పుడు అంటుంటాడు అఖిల్. అఖిల్ ఎన్నిసార్లు అర్చించానో నేను. ఒకసారి చాలా కోపం వచ్చి బాగా అర్చిన, వెనక కూర్చున్నాను, వెనక కూర్చున్నా రా ముందుకన్నా, నేను ఇద్దరు మళ్ళీ ముందుకు వచ్చేస్తున్నాను. అంటే సత్క్రియ చేస్తే తల ఎత్తుకుంటే ఏం పెద్ద తప్పేం కాదు, అది చిన్న చిన్నవే, చిన్న చిన్న వాటికి వెనక దా ముందుకంటే ఇప్పుడు అంతా ముందుకే వచ్చి కూర్చుంటాడు. సత్క్రియ చేస్తే తల ఎత్తుకోవా. పెద్ద పెద్ద తప్పులు కాదు, చిన్న చిన్నవే. కానీ ఆ చిన్న తప్పే, ఆ చిన్న పామే మనిషి ప్రాణాన్ని ఏం చేస్తుంది? తీస్తుంది. ఆ చిన్న తప్పే సరిదిద్దుకో. దేవుడు సరిదిద్దుకోలే జీవితమే మనకి సరిదిద్దుకోలేదు ఇస్కరియోతు యూదా. అందుకనే వంశాల్లో చేర్చబడలేదు, మరి తీర్పు లేదు. ఈ ఇస్కరియోతు యూదా కూడా వీళ్ళు తీర్పు తీస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మూడున్నర సంవత్సరం వాళ్ళతోనే ఉన్నారు, యేసుప్రభుతోనే ఉన్నారు వీళ్ళలాగానే. కానీ మూడున్నర సంవత్సరం వేస్ట్ అయిపోయింది. ఒక్క రోజులో చేసిన తప్పు లెక్కలోకి వచ్చింది. వీళ్ళు తీర్పు తీర్చుతారు ఇస్కరియోతు యూదా. వీళ్ళ తీర్పే నిజమైపోతారు. ఇంకా చాలా ఉన్నాయి. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే.